Hi hello welcome to Priya home cooking. ఈరోజు చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందులోకి ఎలాంటి కోకో పౌడర్ కానీ ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ కానీ లేకోకుండా ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను చాక్లెట్ బిస్కెట్స్ని తీసుకున్నానండి. ఈ చాక్లెట్ బిస్కెట్స్ మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే happy happy biscuit ప్యాకెట్స్ని ఒక 2 ప్యాకెట్స్ వరకు తీసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఈ బిస్కెట్స్ మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక పక్కన పెట్టేసేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. మీరు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే సరిపోతుంది. అప్పుడే మనకు ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్ టేస్టీగా ఉంటుందండి. ఇక 2 కప్పుల వరకు మిల్క్ని తీసుకొని ఈ పాలుని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 నుంచి 4 వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకొని ఈ షుగర్ని బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా షుగర్ మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బిస్కెట్ పౌడర్ని, ఆ పౌడర్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బిస్కెట్ పౌడర్ని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అలానే వదిలేస్తే మనకు బిస్కెట్ పౌడర్ అనేది ఉంటల్లాగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా స్మాష్ చేస్తూ లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు క్రీమ్ లాగా వస్తుందండి. చూసారు కదండి, ఇలా కొంచెం గట్టి పడుతూ ఉంది. ఈ బిస్కెట్ అనేది పూర్తిగా మెల్ట్ అవ్వదండి, కొంచెం ఉంటలుగానే ఉంటుంది. మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి మనకు సరిపోతుంది. ఇలా కొంచెం మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక 5 మినిట్స్ పాటు ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తున్నాను చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులోకి ఎలాంటి కోకో పౌడర్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ లేకోకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకున్న ఒకసారి ఒక నిమిషం పాటు వీటిని మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం క్రీమ్ లాగా వచ్చేస్తుంది.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న కేక్ మౌల్డ్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక రెక్టాంగులర్ బాక్స్ తీసుకొని ఇలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకున్న తర్వాత వీటిని కవర్ చేసుకోవాలి. ఒక ఫ్యూయల్ కవర్ని తీసుకొని ఇలా ఫ్యూయల్ కవర్తో కవర్ చేసుకొని దీనిపైన ఒక మూతతో క్లోజ్ చేసుకోవాలండి. వీటిని ఫ్రీజర్లో ఒక 2 to 3 hours పాటు వీటిని కవర్ చేసుకొని 2 to 3 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. వీటిని మరొకసారి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా 2 అవర్స్ తర్వాత అయితే ఇలా కొంచెం క్రీమ్ లాగా ఉంటుంది. మరొకసారి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మరొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్నాం కదా, సేమ్ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మరి ఇంకొకసారి అల్యూమినియం ఫ్యూయల్తో కవర్ చేసుకొని వీటిని పైన మూత పెట్టుకొని ఒక 6 to 8 hours పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. లేకపోతే ఒక ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. ఒక 6 to 8 hours పాటు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ని నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం హార్డ్గా అయింది. తీసిన వెంటనే సర్వ్ చేయకుండా తీసాక ఒక 5 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే బిస్కెట్తో చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒక స్కూప్తో అయినా ఒక గరిటతో అయినా తీసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీలు కానీ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు టూటీ ఫ్రూటీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో తీసానండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి బిస్కెట్స్తో చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఇందులోకి ఎలాంటి కోకో పౌడర్ కానీ ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ కానీ యూజ్ చేయకోకుండా బిస్కెట్స్తో ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందుంటాను. Thank you for watching.